క్యాన్సర్లో కూడా రకరకాల క్యాన్సర్లు ఉన్నాయి కదా, అట్లానే అంటే ఏ ఏజ్ వాళ్ళకి ఏ టెస్ట్ అలా కూడా ఉంటాయా?
డెఫినెట్లీ ఉంటాయండి. ఇప్పుడు క్యాన్సర్స్ని నివారించడం, ప్రివెంటివ్ ఆంకాలజీ పైన మనం ఫోకస్ చేస్తున్నాము. Because ప్రతి ముగ్గురులో, ప్రతి నలుగురిలో ఒకరికి cancer వస్తుంది అని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. ఇంత భయంకరంగా, ఇంత విధృతంగా ఈ రోగం పెరిగిపోతున్నప్పుడు మన ఫోకస్ అంతా ఇది నివారించడానికి నేను ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, మా ఇంట్లో వాళ్ళని నేను ఎలా కాపాడుకోవాలి. So most cancer screening packages 40 years నుంచి స్టార్ట్ అవుతాయి. మేడం చెప్పినట్టు పిల్లల్లో మనకి ఏదైనా తేడా అనిపించినప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాము. బట్ పెద్దవాళ్ళకి 40 ఏళ్ళు వచ్చినప్పటి నుంచి మీరు ఒంట్లో ఎంత హ్యాపీగా, హెల్తీగా, కంఫర్టబుల్గా ఉన్నా స్క్రీనింగ్ టెస్ట్ స్టార్ట్ చేసే ఏజ్ అది. సో 40 ఇయర్స్ ఆన్వర్డ్స్ ప్రతి మ్యాన్ అండ్ ఉమెన్ ఒక సిబిపి, because సిబిపిలో బ్లడ్ క్యాన్సర్స్ని మనం ఇట్లాగే పట్టేసుకోవచ్చు. ఓకే, సిబిపి, ఒక యూరిన్ టెస్ట్. యూరిన్ టెస్ట్లో కిడ్నీలు, యూరిన్ సంచి, యూరిన్ పైప్స్, యూరిటర్స్, ఈ మూడిట్లో cancer ఉంటే మనకి యూరిన్ టెస్ట్లో తెలిసిపోతుంది. ఒక మోషన్ శాంపుల్, ఒక చిన్న మోషన్ శాంపుల్లో పేగుల్లో పాలిప్స్, క్యాన్సర్స్ ఉంటే పట్టుకోవచ్చు. అండ్ ఒక పొట్ట స్కాన్, అల్ట్రాసౌండ్ అబ్డమెన్ చాలా చీప్, రేడియేషన్ లేదు, ఎక్స్రేస్ ఉండవు, బట్ రిబ్స్ నుంచి హిప్స్ వరకు కవర్ చేస్తారు. లివర్, స్ప్లీన్, పేగులు, రక్తనాళాలు, కిడ్నీలు, కిడ్నీ ట్యూబ్లు, ప్యాంక్రియాస్, కింద గర్భాశయము, అండాశయాలు, prostate in men, seminal vesicles, everything they cover. ఒక్క టెస్ట్లో 20 ఆర్గన్స్ చూసే ఒకే ఒక టెస్ట్ అది. సో 40 నుంచి ప్రతి ఒక్కళ్ళు సంవత్సరానికి ఒకసారి ఒక 2-3 వేలు ఖర్చు పెట్టి ఈ బేసిక్ ప్యాకేజ్ చేయించుకోమంటున్నాము. దాంతోపాటు vitamins, vitamin D, B12, cholesterol, sugar, BP, ఇవి చేస్తే, ఈ బేసిక్ టెస్ట్స్ చేస్తే మనం బాగున్నామా, ఏదన్నా ప్రాబ్లం ఉందా, ఏదన్నా రాబోతుందా తెలిసిపోతుంది. దీంతో పాటు లేడీస్కి పెళ్ళైన 3 సంవత్సరాల నుంచి ప్రతి 3 ఏళ్ళు 65 ఇయర్స్ వచ్చే వరకు ఒక ప్యాప్స్మియర్ ఎక్స్ట్రా చేయమంటున్నాము. 45 నుంచి లేడీస్కి మ్యామోగ్రామ్, రొమ్ము పరీక్ష, రొమ్ముకి ఎక్స్రే, అల్ట్రాసౌండ్ 2 ఏళ్ళకు ఒకసారి. సో 40 దాటిన కాడ నుంచి మోస్ట్ ఆఫ్ the tests చేస్తాము. ప్యాప్స్మియర్ ఒకటి కొంచెం చిన్న వయసు నుంచే స్టార్ట్ చేస్తాము. మ్యామోగ్రామ్ ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి 45 నుంచి. అలాగే మెన్కి 50 ఇయర్స్ వచ్చినప్పటి నుంచి పిఎస్ఏ అనే బ్లడ్ టెస్ట్ చేసి ఈ ప్రాస్టేట్ cancer రిస్క్ ఉందా లేదా చెక్ చేస్తాము. వాళ్ళ ఇంట్లో ఎవ్వరికీ ప్రాస్టేట్ cancer లేకపోతే 60 ఇయర్స్ నుంచి ఇయర్కి ఒకసారి చేసుకోమంటాము.
ఇతని ఫ్యామిలీలో అన్నకి కానీ నాన్నకి కానీ నాన్న వైపు అమ్మ వైపు ఎవరికన్నా ప్రాస్టేట్ cancer ఉంటే 50 ఇయర్స్ నుంచి ఒక ఎక్స్ట్రా బ్లడ్ టెస్ట్ చేయించుకోమంటున్నాం. సో మీరు ఆలోచిస్తే మేము అడిగేది చాలా తక్కువ.
ఓకే.
ఒక యూరిన్ శాంపుల్, ఒక మోషన్ శాంపుల్, ఒక సిబిపి, పొట్ట స్కాన్ ఎవరైనా చేయించుకోగలరు.
అవును.
Middle class, lower middle class నుంచి ఎవరైనా చేయించుకోగలరు.